జరిగింది. దీనికి సంబంధించి ఈరోజు కొన్ని వాస్తవ విషయాలు తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఏకైక పరిశ్రమ సింగరేణి కాలరీస్ కంపెనీ ఏదైతే ఉందో, బొగ్గును ఉత్పత్తి చేసేటువంటి సంస్థ, నిజంగా కూడా ఒకనాడు లక్షలాది మంది మరి ఉద్యోగులకు జీవనాధారమైనటువంటి ప్రాంతానికి ఒక పెద్ద పరిశ్రమగా ఉన్నటువంటి సంస్థ. ఎవరు అధికారంలో ఉన్నా ఈ సంస్థను కాపాడుకొని దీన్ని మరింత అభివృద్ధి చేసుకొని ఉత్పత్తిని పెంచుకోవడంతో పాటు ఇంకా కార్మికుల యొక్క రక్షణ కల్పిస్తూ ఈ ప్రాంతంలో ఈ సంస్థ మనుగడ ఇంకా గొప్పగా ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇందులో రాజకీయాలు చేయాల్సినటువంటి అవసరం లేదు. గతంలో చూసినట్టయితే ఈరోజు రాష్ట్రంలో భట్టి విక్రమార్క గారు ఫైనాన్స్ మినిస్టర్గా పనిచేస్తున్నాడు, చాలా సీనియర్ నాయకుడు. కొత్తగూడెం ప్రాంతానికి సంబంధించినటువంటి, ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి నివాసి. అంటే ఈ ప్రాంతం పైన మరింత ఎక్కువ శ్రద్ధ ఉండాల్సినటువంటి అవసరం ఉంది అని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాను. మరి ముఖ్యమంత్రి గారికి అయితే ఎట్లయినా కానీ ఈ ప్రాంతం పట్ల కానీ, ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధి పట్ల కానీ, సింగరేణి సంస్థ పట్ల కానీ వారికి పెద్ద శ్రద్ధ ఉంటుందని మనం అనుకుంటలేము. కానీ మరి వీరికన్నా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. మరి నిన్నగా మొన్న మాట్లాడినటువంటి విషయాలను చూసినట్టయితే సింగరేణి సంస్థను ఒక 10 సంవత్సరాల పాటు కేసీఆర్ గారి నాయకత్వంలో ఎన్నో రకాల ఇబ్బందులు పడ్డట్టు, అదేవిధంగా నష్టాల బాటలోకి పోయినట్టుగా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా వేలంలో పాల్గొనకుండా ఏదో ఆంక్షలు విధించినట్టుగా కూడా మాట్లాడడం జరిగింది. ఇది పూర్తి స్థాయిలో మేము ఖండిస్తూ ఉన్నాం. సింగరేణి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం తరఫున దీన్ని పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇది పూర్తి అబద్ధం. ఆనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారి యొక్క ఉద్దేశం ఒకటే, ఈ రాష్ట్రంలో ఏదైతే సింగరేణి సంస్థ 136 సంవత్సరాలుగా విలసిల్లుతున్నటువంటి ఈ సంస్థ దీన్ని తప్పకుండా కాపాడుకోవాలనే ఉద్దేశంతో మరి అనేక ప్రయత్నాలు చేయడంతో పాటు చాలా చాలా కొత్త కొత్త నిర్ణయాలు తీసుకొని సంస్థ మనుగడ కోసం గొప్పగా పనిచేయడంతో పాటు కార్మికుల యొక్క సంక్షేమాన్ని కూడా బ్రహ్మాండంగా ఏర్పాటు చేసినటువంటి విషయం అక్కడ కార్మిక వర్గాలకు కానీ సంస్థకు కానీ తెలుసు. వాస్తవంగా వీటిపైన ఒక్కసారి మనం లోతులకు పోయినట్టయితే 2004 నుంచే మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏనాడైతే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ఆ సమయం నుండే ఈ ప్రైవేటీకరణ అనేటువంటి విధానానికి తెరలేపిందే కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఆ ఆలోచన విధానం ప్రకారమే 1400 బ్లాకులను దేశవ్యాప్తంగా గుర్తించి వాటన్నిటిని కూడా ప్రైవేటైజ్ చేయాలని ఆ రోజే ఆలోచన జరిగినటువంటి విషయాన్ని గుర్తించాలని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. దాని తర్వాత వీళ్ళ అధికారం కోల్పోయిన తర్వాత 2014లో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ NMMDR చట్టం తీసుకువచ్చి దీన్ని మరింత పటిష్టంగా అనేకమైనటువంటి ప్రైవేటు సంస్థలకు, వ్యక్తులకు ఈ బొగ్గు బ్లాకులు కావచ్చు, అదేవిధంగా ఈ మినరల్కి సంబంధించినటువంటి అనేక బ్లాకులను కూడా వాళ్ళకి కట్టబెట్టాలనేటువంటి ఆలోచనతోటి ఎవరైతే ఈరోజు దేశంలో ప్రధానమైనటువంటి వ్యాపారవేత్తలు ఉన్నారో, అదాని కావచ్చు, అంబానీ కావచ్చు, వేదాంత కావచ్చు, జిందాల్ లాంటి సంస్థలను కాపాడడం కోసమే, వాళ్ళ కొమ్ము గాయడం కోసమే మరి ఒక ప్రయత్నం జరిగిన మాట వాస్తవం. మరి దానికి అనుగుణంగానే ఈ యొక్క ప్రైవేటీకరణ జరుగుతూ వస్తూ ఉన్నది. కానీ తెలంగాణ రాష్ట్రానికి వచ్చేసరికి ఆనాడున్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తలంచింది ఒకటే, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సింగరేణి గనులన్నీ కూడా ఇక్కడ ఈ ప్రాంతంలో ఏ గనులు వచ్చినా అది సింగరేణి సంస్థ ఆధ్వర్యంలోనే నిర్వహించాలనేటువంటి పట్టుదలతో వారు అదే నిర్ణయంతో గట్టిగా నిలబడి సింగరేణి సంస్థ కాపాడుకోవడం కోసం ప్రయత్నం జరిగింది. మరి బలవంతంగా 4 బొగ్గు బ్లాకులను కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం సింగరేణిలో 4 బొగ్గు బ్లాకులను ప్రైవేటైజ్ చేసి వాటిని వేలాం వేస్తే వాటిని నిర్వహణ చేయకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి శాసనసభలో ఏకగ్రీవ తీర్మానం చేయడంతో పాటు మరి సింగరేణి సంస్థలో ఉన్నటువంటి మొత్తం కార్మిక సంఘాలన్నీ కూడా నిరసన తెలుపుతూ 3 రోజుల పాటు సమ్మె చేస్తూ, అదేవిధంగా మరి వాళ్ళు కూడా ఈ ప్రైవేటీకరణకు నిరసనగా ఎవరు వచ్చినా మేము పనిచేయనీయమని చెప్పేసి ఆ రోజు ప్రభుత్వం కానీ సంఘాలు కానీ ఏకతాటిపైన నిలబడి వాటి కోసం పోరాడినటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఒకవైపు ప్రైవేటీకరణను ఆపుతూనే సింగరేణిలో వేలానికి వచ్చినటువంటి 4 బొగ్గు బ్లాకులను కాపాడాలనే ప్రయత్నం ఒక దిక్కు కేసీఆర్ ప్రభుత్వంతో పాటు కార్మిక సంఘాలు, కార్మికవంత వర్గమంతా ప్రయత్నం చేస్తుంటే, మరి ఆనాడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే చెప్పిండ్రు, మీ ఖచ్చితంగా సింగరేణి సంస్థలో ఉన్నటువంటి బొగ్గు బ్లాకులను తప్పకుండా సింగరేణి సంస్థకే మేము కేటాయిస్తామని చెప్పడం జరిగింది. మరి చెప్పినటువంటి మాట మాత్రం ఏనాడు నిలబెట్టుకోకుండా మళ్ళీ కేంద్రంలో మన రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు, దాని తర్వాత అధికారంలోకి వచ్చి ఫైనాన్స్ మినిస్టర్గా బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి భట్టి విక్రమార్క గారు, వాళ్ళిద్దరి సమక్షంలోనే ఈ వేలం పాటకు సంబంధించినటువంటి నిర్వహణ సమావేశంలో పాల్గొని వాటిని ప్రారంభించినటువంటి విషయాన్ని ఈరోజు మరి విక్రమార్క గారు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి. అంతకుముందేమో మేము చిత్తశుద్ధితో ప్రయత్నం చేసినాం, కానీ మీరు ద్వంద్వ వైఖరి, ఒకవైపు ఏమో కార్మిక వర్గం ఏమనుకుంటుందో ప్రజలు ఏమనుకుంటారో అని ఒకవైపు మాట్లాడుతూ మళ్ళీ వేలంలో మీరే పాల్గొని దాంట్లో మరి అతిథిగా మీరు పాల్గొన్నటువంటి విషయాన్ని కూడా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. అంటే మీకు చిత్తశుద్ధి లేదు, ఈ సంస్థను కాపాడాలనేటువంటి ఆలోచన లేదు. మరి ఇంకా మా పైన నిందలు వేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు అన్నట్టుగానే ఒకవేళ ఆ 10 సంవత్సరాల పాటు సింగరేణి సంస్థను వేలంలో పాల్గొవద్దని ఆంక్షలు విధిస్తే మరి ఒరిస్సాలో వచ్చినటువంటి నైని బొగ్గు బ్లాక్ ఎట్లా వచ్చింది? సింగరేణి సంస్థకే వచ్చింది కదా. ఆ నైని బొగ్గు బ్లాక్ ఏదైతే ఉందో ఈరోజు నిర్వహించి బొగ్గు మరి ప్రొడక్షన్ తీయడానికి సిద్ధంగా ఉన్నది. మా సింగరేణి సంస్థ ప్రకటించిన దాని ప్రకారమే కర్ణాటకలో కాపర్ కానీ బంగారం గనులకు సంబంధించినటువంటి కొన్ని బ్లాకులను కూడా సింగరేణి సంస్థ దక్కించుకున్నదని సింగరేణి సంస్థ ప్రకటించింది. మరి మీరు చెప్పిన దానికి సత్యదూరం. 10 సంవత్సరాల పాటు ఆంక్షలు విధించింది, కావాలనే సింగరేణి సంస్థను నిర్వీర్యం చేసేటువంటి ప్రయత్నం చేసిండ్రు. అందుకోసమే 70,000 కోట్ల రూపాయల ఆదాయాన్ని గడించేటువంటి సంస్థ మరి గడించలేకపోయింది. పరోక్షకంగా 15,000 కోట్ల రూపాయలు మరి లాభం వచ్చేటువంటి అవకాశాన్ని పోడగొట్టినామని మీరు నిందలు వేయడం ఏదైతే ఉందో ఇది కరెక్ట్ కాదు, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. మీకు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే మరి ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో మీరే కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో ఉన్నది, ఈ రాష్ట్రంలో కొన్ని చేయాల్సినటువంటి మరి అభివృద్ధి కార్యక్రమాలను ఆ రోజు మీరు తెలంగాణ ఏర్పాటు సందర్భంగా ఇచ్చినటువంటి హామీల్లో భాగంగా బయ్యారం హుక్కు ఫ్యాక్టరీని తప్పకుండా నిర్వహణ చేస్తామని, ఉక్కు ఫ్యాక్టరీ నిర్వహణ ద్వారా ఈ ప్రాంతంలో అనేక మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయని, ఒక పెద్ద పరిశ్రమ వస్తుందని, అదేవిధంగా బొగ్గు కంటే కూడా ఈరోజు ఉక్కు ధరనే ఎక్కువ ఉన్నది కాబట్టి దీనికి మంచి ప్రాధాన్యత ఉంటుందని చెప్పేసి అందరూ భావిస్తే, మీరు అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. కనీసం దీనిపైన ఒక్క మరి ఆలోచన కూడా చేయనటువంటి మీరు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ సింగరేణి సంస్థను కాపాడుతారని మేము ఏ విధంగా భావిస్తాం? అదేవిధంగా ఇంకా చాలా చాలా విషయాలు ఉన్నాయి. ఈరోజు జైపూర్ పవర్ ఫ్యాక్టరీ ఉన్నది. అది గతంలోనే కేసీఆర్ గారి హయాంలో ఫస్ట్ ఫేజ్ కంప్లీట్ చేసుకొని మరి ఈ రోజు పవర్ జనరేట్ చేస్తూ ఉన్నది. సెకండ్ ఫేజ్కి వచ్చేసరికి 3 బ్లాక్ల కింద 600, 600, 600 కింద 1800 మెగావాట్ల ఫ్యాక్టరీని నిర్మించాలని తలపెడితే మొదటి ఏదైతే బ్లాక్ ఉందో దాంట్లో మీరు ఇచ్చినటువంటి వ్యయం ఏదైతే ఉందో 7,500 కోట్లు మొదటగా టెండర్ ప్రాసెస్ కోసం ప్రిపేర్ అయితే, మళ్ళీ మీరు అధికారంలోకి రాగానే ఇది 9,500 కోట్లు ఎట్లయింది? ఎవరి కోసం ఈ వ్యయం పెరిగింది? అదేవిధంగా సింగరేణి సంస్థలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 6 జిల్లాల్లో విస్తరించి ఉన్నటువంటి సింగరేణి సంస్థ ఎక్కడి మంత్రులు అక్కడ, ఎక్కడి ఎమ్మెల్యేలు అక్కడ, మీ ఆధిపత్యం వల్ల ఇలా సింగరేణి సంస్థలో ఉన్నటువంటి అధికారులందరూ కూడా మీ వశమైపోయి అసలు సొంతంగా నిర్ణయాలు తీసుకునేటువంటి పరిస్థితులు లేక ఈరోజు సంస్థ సర్వనాశనమయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు ఉన్నటువంటి సిఎన్ఎండి మీకు అనుకూలంగా పనిచేస్తూ ఉన్నాడు, మీ చెప్పు చేతుల్లో పనిచేస్తూ ఉన్నాడు. గతంలో ఎన్నడూ కూడా సింగరేణి సంస్థలో ఒక స్వయం ప్రతిపత్తి ఉండే. సింగరేణి సంస్థ మనుగడకు సంబంధించినటువంటి వ్యక్తిగతమైన అంటే ఆ సంస్థకు సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకోవడంలో వాళ్ళకు స్వాతంత్రత ఉండే. కానీ ఈరోజు మీ ఇన్వాల్వ్మెంట్ వల్ల ఇలా సంస్థ మనుగడకే ప్రమాదం వాటిల్లిందని ఇది మేం చెప్తున్న మాట కాదు. ఇలా యావత్ కార్మిక వర్గం అంతా కూడా అసలు ఈ సంస్థ ఏం కానున్నదనేటువంటి పరిస్థితులలో మరి కొట్టుమిట్టాడుతున్నటువంటి విషయం ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఈ విషయం ఏదో మేం చెప్పడం కాదు, ఇలా మీ మిత్రపక్షమైనటువంటి మీకు అనుబంధంగా నడుస్తున్నటువంటి ఐఎన్టీయూసీ సంస్థలో పనిచేస్తున్న నాయకులు కావచ్చు, ఏఐటీసీకి సంబంధించినటువంటి నాయకులు కావచ్చు, వాళ్ళే ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇది ఈరోజు సింగరేణి సంస్థలో ఉన్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఏదైతే ప్రతి సంవత్సరం లాభాల వాటా ఏదైతే ఉందో మరి 1-2 నెలల ముందే లాభాల వాటా ప్రకటించడం అనేటువంటిది ఆనవాయితీ.
గత సంవత్సరంలో కూడా మీరు మరి 33% లాభాలు ప్రకటించి అభివృద్ధి పేరిట సగం లాభాల నుంచి మినహాయించి 16% మాత్రమే పంపిణీ చేసినటువంటి విషయం కార్మిక వర్గానికి అందరికీ తెలుసు. మమ్మల్ని ఘోరంగా వంచించి మోసం చేసిండ్రు అనేటువంటి విషయం కూడా వాళ్ళకి తెలుసు. ఇగో దసరా ఇంకా ఒక 20 రోజులు మాత్రమే సమయం ఉన్నది. ఇప్పటి వరకు లాభాల వాటా ప్రకటించలేదు. మీరు మాట ఇచ్చిన దాని ప్రకారం ఎవరైతే గెలిచినటువంటి ఏఐటీసీ యూనియన్ ఉన్నదో 35% లాభాల వాటా ఇప్పిస్తామని చెప్పేసి మీరు ఎన్నికల వాగ్దానంలో చెప్పారు. ఇప్పటి వరకు లాభాల వాటా ప్రకటించలేదు. మరి లాభాల వాటా ఎప్పుడు ప్రకటిస్తారు? 35% ఖచ్చితంగా గత సంవత్సరం చేసినట్టుగా అందులో నుంచి రకరకాల పేర్లతోటి దాన్ని మరి మినహాయించి లాభాలు పంపిణీ చేసేటువంటి ప్రయత్నం చేస్తారా? మరొకసారి మోసం చేస్తారా? మేము డిమాండ్ చేస్తున్నాం ఏదైతే ఉందో మీరు ప్రకటించిన దాని ప్రకారమే ఏదైతే సింగరేణి సంస్థ ఈసారి గత సంవత్సరం కంటే ఎక్కువ లాభాలు వచ్చినాయి, దాన్ని త్వరలోనే ప్రకటిస్తామని ఈ మధ్యనే మేము కలిసిన సందర్భంలో C&MD గారు మాకు చెప్పినటువంటి మాట ప్రకారం మరి లాభాలను ప్రకటించి లాభాలలో 35% మరి లాభాల వాటా కార్మికులకు పంపిణీ చేసేటువంటి నిర్ణయం తొందరలో C&MD గారు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, తక్షణమే ప్రకటన చేయాలని కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మొన్న ఒక మీటింగ్ పెట్టినారు మేము, భట్టి విక్రమార్క గారు, కార్మికులందరూ సంతోషపడ్డారు. 12వ తారీఖు రోజు మీటింగ్ పెట్టిండ్రు, ఇలా మా లాభాల వాటా నిజంగానే ప్రకటిస్తారు కావచ్చని. కానీ లాభాల వాటాకు సంబంధించినటువంటి ఒక్క మాట కూడా మాట్లాడకుండా కేవలం గత ప్రభుత్వాన్ని, గత ముఖ్యమంత్రిని, తర్వాత ఈ బొగ్గు బ్లాక్లకు సంబంధించినటువంటి వేలంను అప్పుడు మేము పాల్గొనకుండా చేసినట్టుగా మరి అబద్ధాలు మాట్లాడే ప్రయత్నం చేసిండ్రు. కార్మికుల యొక్క ఆశలను అడయాశలు చేసిండ్రు, వాళ్ళ యొక్క నమ్మకాన్ని కూడా వమ్ము చేసిండ్రు. అదేవిధంగా మరి ఈ ప్రభుత్వం వెంటనే లాభాల వాటా మరి లాభాలను ప్రకటించి లాభాల వాటా కూడా ప్రకటించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. గతంలో కేసీఆర్ గారు 16% ఉన్నటువంటి లాభాల వాటాను 32% వరకు పెంచినటువంటి ఘనత కేసీఆర్ గారిది. మరి ఈరోజు కార్మికులందరూ కూడా కళ్ళల్లో వత్తులేసుకొని ఎదురు చూస్తూ ఉన్నారు. దీని విషయంగా ప్రభుత్వం తక్షణమే మరి నిర్ణయం తీసుకోవాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ నిజంగా కూడా కేసీఆర్ గారు వచ్చిన తర్వాత గత 10 సంవత్సరాల నుంచి ఏదైతే కారుణ్య నియామకాల పేరిట వాళ్ళ యొక్క పిల్లలకు ఉద్యోగాలు కల్పించేటువంటి ఒక గొప్ప హక్కును ఆనాడు కోల్పోతే దాన్ని పునరుద్ధరించి దాదాపు 19,000 మంది పిల్లలకు మరి ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి ఘనత కేసీఆర్ గారిది. మరి దాన్ని ఈరోజు నిర్వీర్యం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. 9 నెలల నుంచి 10 నెలల నుంచి ఏదైతే మీరు ఈ డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్కి సంబంధించినటువంటి ఆ నిర్వహణ జరగలే, మెడికల్ బోర్డు నిర్వహణ జరగలే. మెడికల్ బోర్డు కోసం ఎదురు చూసి ఎదురు చూసినటువంటి వాళ్లకు మీరు దాదాపు మరి 550 మందిని పిలిస్తే 500 మందిని ఫిట్ చేసి 50 మందిని మాత్రమే అన్ఫిట్ చేసినటువంటి విషయం ఇది ఆందోళన కలిగిస్తూ ఉన్నది. అసలు ఈ మెడికల్ బోర్డు సిస్టమ్ ఉంటుందా? ఇది అనేక సంవత్సరాల నుంచి కొనసాగుతూ వస్తున్నది. సింగరేణి సంస్థలో కోల్ మైన్స్ కాబట్టి కష్టంతో కూడుకున్నటువంటి పనిచేస్తారు కాబట్టి కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత వాళ్లకు మరి ఈ రిటైర్మెంట్ తీసుకొని ఈ యొక్క మరి ఆ కారుణ్య నియామకాల పేరిట వాళ్ళ యొక్క డిపెండెంట్గా ఎంప్లాయ్మెంట్ ఇచ్చేటువంటి అవకాశాన్ని కోల్పోతాం అనేటువంటి భయాన్ని కూడా కలుగుతూ ఉన్నది. కాబట్టి వెంటనే ప్రభుత్వం కానీ, సింగరేణి యాజమాన్యం కానీ, గెలిచినటువంటి సంఘం కానీ, మరి ప్రాతినిధ్య సంఘంగా ఉన్నటువంటి ఐఎన్టీయూసీ కానీ దీని పట్ల మాటలు చెప్పడం కాదు, ఖచ్చితంగా కార్మికులకు ఒక భరోసా నమ్మకాన్ని ఇచ్చే విధంగా మీరు మరి దీని మీద నిర్ణయం తీసుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఎవరైతే భట్టి విక్రమార్క గారు చేసినటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అవి సత్యదూరం. ఎందుకంటే మేము ఎన్నడూ కూడా సింగరేణి సంస్థ మనుగడ కోసం పనిచేసింది, సింగరేణి సంస్థను ప్రోత్సహించిన కేసీఆర్ గారు. మీరు ఇక్కడనే కాదు, దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా ఎక్కడ కూడా మైనింగ్కి సంబంధించినటువంటి బ్లాక్స్ ఉంటే మీరు పార్టిసిపేట్ చేయని చెప్పిండ్రు. ఈ దేశంలోనే కాదు విదేశాలలో కూడా మీరు ఎక్కడైనా నిర్వహించవచ్చు. ఇంత అనుభవం కలిగినటువంటి సింగరేణి సంస్థ మీరు ముందు పోవాలని వాళ్ళని ప్రోత్సహించినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. కాబట్టి మీకు చిత్తశుద్ధి ఉంటే ఇప్పుడు ఈ 4 బ్లాకులు ఏవైతే మేము ఆపినామో, 2 బ్లాకులు ఆల్రెడీ టెండర్ అయినప్పటికీ కూడా ఆ కాంట్రాక్టర్లు రాకుండా మేము ఏవైతే ఆపినామో వాటిని మీరు ఆ 4 బ్లాకులను కూడా ఖచ్చితంగా సింగరేణి సంస్థకి ఇప్పించే ప్రయత్నం చేసేటువంటి మరి ఆలోచన చేయాలి తప్ప మీరు మా మీద ఆరోపణలు చేయడం కాదు. మీరు అధికారంలో ఉన్నారు, నిజంగా కూడా మీరు ఒక్కటే పనిచేస్తున్నారు. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కావచ్చు, రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు కావచ్చు, మీ ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి మరి చిట్టా పొట్టాలు వేసుకొనే తిరుగుతూ ఉన్నారు. మరి ఎందుకు బొగ్గు బ్లాకులను సింగరేణి సంస్థ కేటాయించేటువంటి విషయంలో ఎందుకు చర్యలు తీసుకుంటలేరు? ఎందుకు శ్రద్ధ తీసుకుంటలేరు? ఎందుకు ఢిల్లీకి వెళ్ళి మీరు మా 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 సింగరేణికి సంబంధించిన బొగ్గు బ్లాకులను సింగరేణి సంస్థకే కేటాయించాలని ఎందుకు మీరు డిమాండ్ చేస్తలేరు? ఇది మరి నిజంగానే ఒక్క మన సింగరేణి సంస్థనే ఇట్లా అడుగుతుందా అంటే కాదు. మరి ఇతర రాష్ట్రాలలో మరి వాళ్ళ బ్లాక్స్ వాళ్ళకే కేటాయించినటువంటి అనేక సందర్భాలు ఉన్నాయి. ఏదైతే తమిళనాడు కావచ్చు, జార్ఖండ్ కావచ్చు, గుజరాత్ రాష్ట్రంలో కావచ్చు, వాళ్ళు ఎవరైతే ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి మినరల్ డెవలప్మెంట్ సంస్థ ద్వారా మరి ఆ బ్లాకులను వాళ్ళకే కేటాయించి ఆ రాష్ట్రానికే అధికారం ఇచ్చి నిర్వహిస్తున్నటువంటిది మన కళ్ళ ముందట కనబడతా ఉంది. ఇక్కడ సింగరేణి సంస్థకు వచ్చేసరికి మాత్రమే ఈ వివక్ష చూపుతున్నారు, ఈ భేదం చూపుతున్నారు. అనేక సందర్భాలలో కూడా మనం వెళ్ళి ప్రాధేయపడ్డటువంటి విషయం కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. ఆనాడు మేము అధికారంలో ఉన్నప్పుడు మా మంత్రులు కానీ ముఖ్యమంత్రి గారు కానీ అనేకసార్లు లెటర్లు రాయడం కానీ ఏకగ్రీవ తీర్మానం చేయడం కానీ ఇవన్నీ కూడా చేసినాం. అదేవిధంగా ఈరోజు కోల్ ఇండియాకు సంబంధించినటువంటి సంస్థ ఉన్నది, వాళ్ళేమో మేము నిర్వహణ చేయలేమని ఒకవైపు చెప్తుంటే కూడా వాళ్ళకేమో బ్లాక్స్ కేటాయిస్తూ ఉన్నారు. సింగరేణి సంస్థ అన్ని హంగులుండి, అనుభవం ఉండి, చేసేటువంటి సత్తా ఉండి మా బ్లాకులు మాకే కేటాయించండి అని ఒక దిక్కు మొర్రో అని మొత్తుకుంటే కూడా మరి కేటాయించినటువంటి పరిస్థితి ఇక్కడ కనబడతా ఉన్నది. అంటే వివక్ష కొట్టచ్చినట్టుగా కనబడతా ఉంది. తెలంగాణ రాష్ట్రం అనగానే ఎందుకో ఏమో తెలియదు, మరి ఏం పాపం చేసినామో తెలియదు. అన్ని రంగాల్లో అన్ని విషయాల్లో కూడా తెలంగాణకు అన్యాయం చేసేటువంటి ప్రయత్నమే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కావచ్చు, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి మన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న ప్రధానమైనటువంటి మరి ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రులు కావచ్చు, ఈ విషయం పైన మరి కక్ష కట్టినట్టుగానే ప్రవర్తిస్తూ ఉన్నారు. దానికోసం చిన్న మెత్తు ప్రయత్నం అయితే చేయలేదు, కానీ గత ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రిని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని మాత్రం విమర్శించడానికి మాత్రం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏది మీ చిత్తశుద్ధి? ఎక్కడుంది? ఎట్లా ప్రయత్నం చేసిరు మీరు? నిజంగా భట్టి విక్రమార్క గారిని మేము అనాలంటే మీరే వేలం మీటింగ్లో పాల్గొంటారు, మీరే మళ్ళీ ఈ విధంగా మాట్లాడతారు. నిజంగా నిజాయితీ ఉంటే మీరు కేంద్రంలో ఉన్న ప్రభుత్వాన్ని ఒప్పించి మెప్పించి ఈ 4 బొగ్గు బ్లాకులతో పాటు మరి సింగరేణి సంస్థ అనేక రకాలుగా విస్తరించి ఉన్నటువంటి సంస్థ. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భూములన్నీ కూడా సింగరేణి భూములే. ఆ వారికి సంబంధించినటువంటి భూములలోనే కొత్త బ్లాకులు వస్తున్నాయి. వారికి కేటాయించమని అడగడంలో తప్పేముంది? న్యాయమైన కోరిక. మరి అది కూడా ప్రభుత్వ రంగ సంస్థ. రాష్ట్ర వాటా 51% ఉంటే కేంద్ర వాటా 49% ఉంది. ప్రభుత్వ రంగ సంస్థ, ప్రభుత్వ రంగ సంస్థకు ఇక్కడ వస్తున్నటువంటి బ్లాకులను కేటాయించడంలో ఏం అభ్యంతరం ఉందో, ఎందుకు మరి దీనిపైన ఇంత వివక్ష చూపుతున్నారో అర్థం కావట్లేదు. కాబట్టి BRS పార్టీ పక్షాన ఖచ్చితంగా సింగరేణి సంస్థ మనుగడ కోసం కావచ్చు, కార్మికుల యొక్క సంక్షేమం కోసం కావచ్చు, ఎల్లవేళలా మేము కట్టుబడి ఉన్నాం. దాని పరిరక్షణ కోసం ఖచ్చితంగా మేము పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
ప్రెస్ మిత్రులకి నమస్కారం. సింగరేణి సంస్థను రక్షించింది, కాపాడింది, అలాగే కార్మికుల హక్కులను కూడా తీసుకొచ్చింది తెలంగాణ ప్రభుత్వం అయినటువంటి కేసీఆర్ గారి ప్రభుత్వమే. ఎందుకంటే ఆ రోజు కేసీఆర్ గారు ఇచ్చినటువంటి హామీ మేరకు కార్మికులకు ఇచ్చినటువంటి 10 హామీలను కూడా నెరవేర్చినటువంటిది కేసీఆర్ గారి ప్రభుత్వం. అలాగే ఈరోజు కారుణ్య నియామకాలు అయితేంది, పోగొట్టినటువంటి దాన్ని తీసుకొచ్చినటువంటిది, తల్లిదండ్రులకు సూపర్ స్పెషాలిటీ వైద్యం ఇచ్చినటువంటిది, అలాగే విద్య వైద్యం పట్ల కూడా వారు చూపినటువంటి చొరవ వలన ఈరోజు సింగరేణి సంస్థ ఈ విధంగా ఉంది, కార్మికులంతా కూడా సురక్షంగా ఉండగలుగుతూ ఉన్నారు. అలాంటి దానికి ఈరోజు భారతదేశంలో బొగ్గు పరిశ్రమ నిర్వీర్యం కావడానికి లేదా ప్రైవేట్ కావడానికి కారకులు ఒకటి కాంగ్రెస్ అయితే రెండు బీజేపీ. ఆనాడు ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే క్యాప్టివ్ మైనింగ్ పేరు మీద అనేక అవకతవకలు జరిగితే దాన్ని తప్పుపట్టినటువంటి సుప్రీంకోర్టు, ఆ తర్వాత వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం ఈరోజు MMDR act 2015 తీసుకొని వచ్చి దాన్ని వేలం ద్వారా మాత్రమే ఇవ్వాలి అనేటువంటి. దీంట్లో ఇంకొక ప్రమాదకరమైనటువంటి విషయం ఏదైతే ప్రపంచవ్యాప్తంగా 2050 వరకు థర్మల్ పవర్ అనేది ప్రపంచంలో ఉండకూడదు అనేటువంటి ఉద్దేశంతో ఏదైతే త్వరగా బొగ్గు నిక్షేపాలను తీయాలనేటువంటి ఉద్దేశంలో భాగంగానే వారికి అనుకూల వ్యక్తులకి కట్టబెట్టాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు బొగ్గు బ్లాకుల వేలాన్ని వేసి వాళ్ళకు అనుకూలమైనటువంటి వ్యక్తులకు ఇచ్చి ఈరోజు నిక్షేపాలన్నిటి కూడా తీసి ధ్వంసం చేస్తున్నటువంటిది కూడా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు సింగరేణి పరిశ్రమ మనుగడ కోల్పోతుంది అని అంటే లేదా బ్లాకులు రావట్లేదు అని అంటే దానికి కారణం ఆ రోజు కాంగ్రెస్ అయితే ఈరోజు బీజేపీ ప్రభుత్వం అనేది. ఇకపోతే తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం 2003 జనవరి 27న ప్రారంభించినటువంటిది జయశంకర్ గారి చేతుల మీదుగా పురుడు పోసుకున్నటువంటి సంఘం. ఆ రోజు కొప్పుల ఈశ్వర్ గారి యొక్క నాయకత్వంలో కేసీఆర్ గారిని ఒప్పించి మెప్పించి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పోరాడుతున్నటువంటి సంఘం తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం, కార్మికుల పక్షాన. ఆ రోజు అదే 2003లోనే 7LEP గని ప్రమాదంలో 17 మంది చనిపోతే, 8A గని ప్రమాదంలో 10 మంది చనిపోతే వాళ్లకు స్పెషల్ ఎక్స్గ్రేషియా 6 లక్షల రూపాయలు ఇప్పిస్తే అది ఈరోజు 15 లక్షలు భారతదేశంలో ఏ కార్మికుడు గని ప్రమాదంలో చనిపోయినా ఇచ్చేటట్టుగా చేసింది ఆ రోజు BRS ప్రభుత్వం లేదా BRS party లేదా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘమే. ఇది భారతదేశ వ్యాప్తంగా అమలు జరుగుతున్నటువంటి దాన్ని రేపు 25 లక్షల వరకు కూడా పొందకపోతున్నది కార్మిక వర్గం అనేటువంటి మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వడం అయితేంది. అలాగే ఐఐటి ఐఐఎం చదువుకున్నటువంటి విద్యా పిల్లలకి ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వడం, ఇల్లు నిర్మాణం కోసం 10 లక్షలు తీసుకున్నటువంటి రుణానికి ఈ ఏదైతే 50,099 రూపాయలు సంవత్సరానికి ఇచ్చేటువంటిది. ఇలాంటి 10 ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చి ఈరోజు సంస్థలో 40,000 మంది కార్మికులు ఉండడానికి కారకుడు కేసీఆర్ గారు. ఒకవేళ తెలంగాణ రాకపోతే, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాకపోయినట్లయితే సింగరేణిలో ఈరోజు 25,000 మంది కూడా కార్మికులు ఉండేవాళ్ళు కాదు అనేటువంటిది. దీన్ని బట్టి అర్థమవుతుంది సింగరేణి సంస్థను కాపాడింది, ఈ ఉనికిని మనుగడను కాపాడుతూ కార్మికుల హక్కులను కాపాడి ఈ సంస్థ అభివృద్ధి పథంలో ఉండడానికి కారకుడు కేసీఆర్ గారు. అలాగే దానికి తోడుగా మా గౌరవ అధ్యక్షులు కొప్పుల ఈశ్వర్ లాంటి గారి నాయకులు చాలామంది దీనికి నాయకత్వం వహించినటువంటి గౌరవ అధ్యక్షులుగా ఆ రోజు దేశం చిన్నమల్లయ్య గారు అయితేంది, అప్పుడు రెండవసారి కొప్పుల ఈశ్వర్ గారు అయితేంది, అలాగే బోయినపల్లి వినోద్ గారు అయితేంది, అలాగే నల్లాల ఓదెలు అయితేంది, కవిత గారు అయితేంది, మళ్ళీ కొప్పుల ఈశ్వర్ గారు అయితేంది. ఎందుకంటే చాలామంది వెళ్ళిపోయారు. ఆ రోజు కేసీఆర్ గారు చెప్పినటువంటి దాని ప్రకారంగా కవిత గారు కూడా అయితే, హరీష్ రావు గారు అన్ని రాజకీయ ఏదైతే సంఘాలకు నాయకత్వం వహించినటువంటి వాళ్ళు రిజైన్ చేసినటువంటిది కూడా మనం చూసాం. అలాగే 2023లో ఎన్నికల్లో పోటీ చేయనప్పుడు కూడా మేము రిజైన్ చేసినాక అందరం కూడా 2024లో కొత్త బాడీ ఏర్పడినప్పుడు కూడా గౌరవాధ్యక్షులుగా ఎవరిని పెట్టుకోలేదు. మొన్న ఈ మధ్య కాలంలోనే మన కొప్పుల ఈశ్వర్ గారిని ఇన్ఛార్జ్గా పెట్టుకొని ఆ తర్వాత ఇరు గౌరవ అధ్యక్షులుగా కూడా ఎన్నుకోనటువంటిది చట్టబద్ధంగా కార్మిక చట్టాలకు అనుకూలంగా ఈరోజు మా బైలాస్కి అనుకూలంగా ఎన్నుకోబడినటువంటిది కొప్పుల ఈశ్వర్ గారు. అందుకే కొప్పుల ఈశ్వర్ గారి నాయకత్వంలో ఈ సింగరేణి సంస్థను కాపాడుకుంటూ కార్మికుల హక్కులను కూడా కాపాడుకునేటువంటి విధంగా మొన్న సెప్టెంబర్ 2న సింగరేణి చరిత్రలో కనివిని ఎరగనటువంటి ధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ లాభాల వాటాను వెంటనే ప్రకటించాలి, లాభాల్ని వాటాను ప్రకటించాలి అనేటువంటిది, అలాగే మెడికల్ బోర్డుకు సంబంధించినటువంటి అయితేంది, అనేక ప్రధానమైనటువంటి సింగరేణి కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి విషయాలపైన కూడా ధర్నాను విజయవంతం చేసింది కార్మిక వర్గం. అదే భాగంలో ఈ యొక్క 2-3 రోజులలో 17 రోజులు లేదు దసరా, ఇప్పటికి కూడా లాభాల వాటా ప్రకటించలేదు. ఈ లాభాల వాటా ప్రకటించినట్లయితే తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం కార్మికుల సహాయ సహకారాలతో పెద్ద ఎత్తున కార్యాచరణ ప్రకటించి ఉద్యమం కూడా చేయడానికి సిద్ధంగా ఉంది అని తెలియజేస్తా ఉన్నాను.